ఈరోజు విజయవాడలో జరిగినటువంటి దుర్ఘటన నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మీద జరిగినటువంటి ఈ యొక్క చర్య నిజంగా ఏహ్యమైన చర్య. దీన్ని 4 కోట్ల ప్రజలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. ఆ పచ్చ మీడియా వాళ్ళు కావచ్చు, దాని బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి లీడర్లు కావచ్చు, ఈ యొక్క చర్యను వాళ్ళు ఏ విధంగా సమర్థించుకుంటారో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకు వాళ్ళు జవాబుదారీగా సమాధానం చెప్పాలి. నిజంగా ఇది చాలా చాలా దుర్మార్గమైన ఒక చర్యగా మేము భావిస్తున్నాం. ఇలాంటి చర్యలు మీరు చేస్తే మేము కూడా చర్యకు ప్రతిచర్యగా ప్రతిఘటిస్తామని చెప్పి మరొక్కసారి ఎల్లో మీడియా కావచ్చు, ఎల్లో మీడియాకు సపోర్ట్ చేసేటటువంటి లీడర్ కావచ్చు, మేము హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్, ఇక ముందు ఇటువంటి చర్యలు ఏమైనా జరిగితే ఖచ్చితంగా మేము కూడా ప్రతిదాడికి దిగుతామని చెప్పి హెచ్చరిస్తూ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలు దీన్ని గమనించాల్సిన విషయంగా చెప్తూ ఇటువంటి వాళ్ళను మనము క్షమించరానిదిగా మనము చెప్పుకోవాల్సి ఉంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేటటువంటి జనాలను చూసి ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి గారు మరొక్కసారి గవర్నమెంట్ ఫామ్ చేస్తారనేటువంటి విషయాన్ని తెలుసుకొని ఈ విధంగా దాడికి దిగడము నిజంగా ఎంతవరకు సమంజసమని చెప్పి మరొకసారి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలకు తెలియజేస్తున్నాను. నిజంగా ఇది చాలా దారుణమైన చర్యగా అభివర్ణిస్తూ ఇలాంటి చర్యలు ఇంకా ముందుకు జరగకూడదని చెప్పి.